Hi friends, welcome to G square. Tholiprema పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏ కరుణాకరన్ గారి దర్శకత్వంలో విడుదలైన సూపర్ హిట్ లవ్ స్టోరీ. ఇందులో పవన్ కళ్యాణ్ గారు హీరోగా, కీర్తిరెడ్డి గారు హీరోయిన్గా నటించారు. ఈ సినిమా అప్పట్లో సృష్టించిన ట్రెండ్ అంతా ఇంత కాదు. ఈ సినిమాలోని కామెడీ, ఈ సినిమాలోని పాటలు ప్రేక్షకుల గుండెల్లో ఇప్పటికీ కూడా గుర్తుండిపోయేలాగా ఉంటాయి. మరి ఈ సినిమాలోని స్టోరీ ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో ఏ లక్ష్యం లేని ఓ మధ్యతరగతి యువకుడు బాలు, అంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు స్నేహితులతో జులాయిగా తిరుగుతూ కాలం గడుపుతూ ఉంటాడు. ధనిక కుటుంబానికి చెందిన అను అంటే కీర్తిరెడ్డి ఒక విమాన దుర్ఘటనలో తన తల్లిదండ్రులను కోల్పోవటంతో హైదరాబాద్లో తన తాతగారి ఇంటికి వస్తుంది. జీవితంలో యవ్వన దశలో ఉన్న శక్తి సామర్థ్యాలు మరే దశలోనూ ఉండవని, ఏదన్నా సాధించేందుకు యవ్వనమే సరైన అవకాశమని గట్టిగా నమ్మే వ్యక్తి అను. ఇతరులకు సాయపడే వారిని అభినందించి వారి ఆటోగ్రాఫ్లను స్వీకరిస్తూ ఉంటుంది. దీపావళి రోజున మతాబులు విరజల్లే వెలుగులో పసిడి ఛాయలో మెరిసిపోతున్న అను అందానికి ముగ్ధుడవుతాడు బాలు. అనుని కలవాలని, తనతో మాట్లాడాలని పరితపించిపోతున్న బాలుకి ఒకసారి గుడిలో, మరొకసారి ఒక షాక్ షాపింగ్ కాంప్లెక్స్లో కనిపిస్తుంది. ఒక రోడ్డు ప్రమాదంలో తన ప్రాణాలని సైతం లెక్క చేయక ఓ పసిపాపను భారీ భారీ దుర్ఘటన నుండి రక్షిస్తాడు బాలు. అది చూసిన అను తన వద్ద ఆటోగ్రాఫ్ తీసుకోవాలని ప్రయత్నిస్తుంది, కానీ విఫలమవుతుంది. తన చెల్లాయి ప్రియ అంటే వాసుకి ద్వారా అనుని కలుస్తాడు బాలు. అను పైన ప్రేమను పెంచుకున్న బాలు తన ప్రేమ గురించి చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. కానీ చెల్లెలి సలహా మేరకు అనుతో ఫస్ట్ స్నేహాన్ని పెంచుకోవడానికి నిర్ణయించుకుంటాడు. ఊటీ వెళుతున్న అను కారు ప్రమాదానికి గురవుతుంది. ఆ ప్రమాదంలో లోయలో పడుతున్న అనుని రక్షించి తాను లోయలో పడిపోతాడు బాలు. ఒక లారీ డ్రైవర్ బాలుని ఆసుపత్రిలో చేరుస్తాడు. అయితే ఒకరోజు తనకి ఏ విధంగానూ సరిజోడు కానీ తన సీనియర్తో వివాహానికి ఒప్పుకున్న ప్రియని నిలదీస్తాడు బాలు. అను కూడా అలాగే ఆలోచిస్తే తన అన్న పడే బాధని తట్టుకోలేడని, ఆ బాధ తనని ప్రేమించిన వాడు కూడా పడతాడని, ఆ ఉద్దేశంతోనే ఆ పెళ్లికి ఒప్పుకున్నానని ప్రియ జవాబుకి చలించిపోతాడు బాలు. ఉన్నత విద్యకై విదేశాలకి వెడుతున్న అనుకి తన ప్రేమ గురించి చెప్పకూడదు అని అనుకుంటాడు బాలు. విమానం వైపుకి బయలుదేరిన అను హఠాత్తుగా వెనుతిరిగి వచ్చి రోదిస్తూ బాలుని హత్తుకుంటుంది. బాలుని తను ప్రేమిస్తోందని తనకి అప్పుడే అర్థమవుతోందని, తనని వదిలి వెళ్ళలేనని అంటున్న అనుని సముదాయించి అను చదువు పూర్తయిన వెంటనే మళ్ళీ కలుద్దామని బాలు తనని సాగనంపటంతో చిత్రం ముగుస్తుంది. ఈ సినిమాలో ఈ మనసే నా మనసే సాంగ్ చాలా బాగుంటుంది. ఏమి సోదరా మనసుకు ఏమైందిరా గగనానికి ఉదయం ఒకటే, కెరటానికి సంద్రం ఒకటే ఈ సినిమాలో పాటలన్నీ కూడా ప్రేక్షకులకి అలా గుర్తుండిపోయే పాటలు. ఈ సినిమా ఇరవై ఒక్క సెంటర్లలో వంద రోజులు, రెండు సెంటర్లలో రెండు వందల రోజులు ఉత్సవాలు జరుపుకున్నాయి. ఫ్రెండ్స్, తొలిప్రేమ సినిమా మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.